సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే వాటికి కొట్టు నాకు అలవాటు లేదు కదా చూద్దాము రోజులు కానీ అన్నట్టుగా నేను చూస్తా ఉన్నా కానీ మనోళ్ళందరూ కూడా ప్రతిపాదిస్తున్న ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంఘమేశది పాలమూరు చుమతల పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్లనే పెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలున్నాయి కాబట్టి ఫిబ్రవరి నెలాఖరులో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలి కథ అని జరుగుతా ఉంది కాదు మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి కదిలు రావాలి ఉండదు ఆ రకంగా తెలంగాణ శక్తి ఎందుకు మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్ కోసం కూడా కొట్టాడక మనం సిద్ధంగా ఉండాలని తెలియజేసుకుంటూ పరమేశ్వర్ గారికి అంతటి లోక మాత్రమే కోటి రూపాయల యాభై ఒక్కని బాధ ఒక ఆయన వచ్చింది మన ఒక ఆయన ఒక పది మంది వచ్చింది హైదరాబాద్కి అందులోకి ఇద్దరు ముస్లిం సోదరులు వచ్చారు సాఫ్ సోఫ్ తవాసీ ముఖ్యుమారాబాబు అయ్యింది సుమారు కేవతం హైదరాబాద్ మీరే కరోబారేస్తా మీరే చూడమే కరోబారే హోటల్ పో సత్తారు పర్సెంట్ గిరిగాయ హరి కోయి పూచే హరి కోయి కెసిఆర్ యాత్ర వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడి ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మన పోయినాయి మజన్ని పోయినాయి ఎంత మంచిగా అవ్వ నాలుగు ఎకరాలు రైతు నాలుగు కోట్ల ఆసమే అనుకుంటుండే ఇంత ధీమా ఉండే హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయర్ పోదాం భూములు డిమాండ్ పెరగని అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేశాను వీళ్ళు ఇట్లే వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లనే మస్తు చూస్తే యాభై ఇళ్ళలు పార్టీలు తెలితే ఓడితే ఇంత మాకులం ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దొరుకుత వాళ్ళ పొంద తెలివికి వాని పార్టీ వాడే మంది పెట్టాలి అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసినా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకాచింది ముప్పై శాతం వాడు పెట్టింది మనం పెట్టింది కాదు పరిస్థితి అదే నేను ఏమంటున్నా అంటే ఫామ్ హౌస్ అంటే ఏముంటది వారి ఉంటుంది మాకు ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళు అంత మర్చి చేస్తే పార్వతి తవ్వచ్చు కూడత దీని ఫామ్ హౌస్ అని మనం బదినాం చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మప్పుడు విడిపోయినట్టు ప్రజలకు అన్ని తెలిసిపోతున్నాయి మంచి ఏంది చెడ్డ ఏంది ఏం జరిగింది అన్నీ ఇంకా ఘోరం చెప్తున్నా చెప్తున్నాను వీళ్ళు తెలియదొక్క తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు దాన్ని కాగ్ రిపోర్ట్ వచ్చింది పోయిన సంవత్సరం మన గవర్నమెంట్ లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చిపోయే వరకల్లా ఇంకో మూడు నాలుగు పేరు కోట్లు అవుతుంది అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది మన గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతి ఏడాది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయినాడు చెప్పేసుకుంటా పోయింది ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా ఉన్న వివాదం చేసి ఇలా ఉంటే పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా వాడేమిత్తాడు ఇంకా ఇంక ఇంత నాలుగైదు నెల అయితే జీతాలనే కష్టమైంది తొంటరు అందరు పెళ్లి వీళ్ళు రిటైర్ అయిన దొత్తలు పైసలు కదా పేపర్లు సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా శివాలయం ఇవాళతోనే కాదు వందకు వంద శాతం ఇప్పటికే ప్రజల నిర్ణయానికి వచ్చిండ్రు డెఫినెట్ గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరం లేదు